దేవునికి స్తోత్రము, దేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవాతి దేవుడు మనకి అనుగ్రహించినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి ఆయనకి వందనాలు. ఈ సమయంలో మనం చూసుకున్నట్లయితే ఈ భూలోకంలో మనం జీవిస్తున్నప్పుడు ఎదుటివారి మీద మనము తీర్పు తీర్చేవారుగా మనం ఉంటాము, తీర్పరులుగా మనం ఉంటాం. అది మనకి అనవసరమైనా సరే మనం ఏం చేస్తామంటే పలానా వ్యక్తి ఇలాంటి వ్యక్తి, కొన్నిసార్లు మనం విని తీర్పు తీర్చేస్తూ ఉంటాం. అంటే ఒక వ్యక్తి గురించి వాడు ఎటువంటి వాడని చెప్పేసి మనం తీర్పు ఇచ్చేస్తూ ఉంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, తీర్పు తీర్చకూడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. రోమీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో చూసుకున్నట్లయితే, కాబట్టి తీర్పు తీర్చు మనుషుడా, నీవెవడవైనను సరే నిరుత్తుడవై ఉన్నావు. తీర్పు తీర్చు మనుషుడా, నీవెవడవైనా సరే నువ్వు నిరుత్తుడవై ఉన్నావు. దేని విషయంలో ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయంలోనే నీవే నేరస్తుడివని తీర్పు తీర్చున్నావు. చూడండి, మనం ఎవరి గురించి అయితే తీర్పు తీరుస్తున్నామో అదే విషయంలో, ఇదిగో దాని విషయంలోనే నీవే నేరస్తుడివని తీర్పు తీర్చున్నావు. అంటే తీర్పు తీర్చే అధికారము మనకు లేదు. మరి అలాంటి సమయంలో మరి మనం ఎందుకు తీర్పు తీరుస్తున్నాము? ఎలా అనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములనే చేయుచున్నావు కావా. చూడండి, పలానా వ్యక్తి ఇతను దొంగ, అబద్ధికుడు, లేకపోతే వ్యభిచారి, లేకపోతే మాట మీద నిలబడడు అని రకరకాలుగా మనం మాట్లాడుకుంటూ ఉంటాం ఎదుటివారి గురించి. అయితే దేవుని యొక్క వాక్యం సెలవుతుంది, అట్టి కార్యములను చేయుచున్నావు నీవునంట. ఏలైనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములే నీవు చేయుచున్నావు. అంటే తీర్పు తీర్చే అధికారం మనకి లేదు. అందుకే రోమీయులకు రాసిన పత్రిక అదే అధ్యాయంలో 2:3 చూస్తే, అట్టి కార్యము చేయవారికి తీర్పు తీర్చు వాటినే చేయుచున్న మనుషుడా, నీవు దేవుని తీర్పు తప్పించుకుందువని అనుకుందువా. మనం ఎదుటి వరకు తీస్తున్నప్పుడు మనం దేవుని యొక్క తీర్పుని మనం తప్పించుకుంటామా? తప్పించుకోలేము కదా. అందుకని అంటున్నాడు, నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి. మన కాఠిన్యాన్ని, ఇదిగో హృదయ కాఠిన్యం, మార్పు పొందని మన హృదయమును అనుసరించి గనక మనము తీర్పు తీర్చినట్లయితే ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. చూడండి, ఆ ఉగ్రత దినమునందు మనకు మనమే ఆ ఉగ్రతను మనం సమకూర్చుకుంటున్నామంట. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది మత్తయి సువార్త 7వ అధ్యాయం 1 వచనంలో, తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్ముని గూర్చి తీర్పు తీర్చబడదు. మనం తీర్పు తీర్చకూడదు. ఏదైనా ఉన్నప్పుడు కూడా మనం దేవునికి అర్పించుకుంటమే, దేవునికి ప్రార్థన చేయటమే. తీర్పు తీర్చకుడి, ఇదిగో మీరు తీర్చు తీర్పు చెప్పుననే మిమ్ముని గూర్చియు తీర్పు తీర్చబడును. మనం ఏ విధంగా అయితే తీర్పు తీరుస్తామో అదేవిధంగా దేవతి దేవుడు కూడా మన గురించి తీర్పు తీరుస్తానంటున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్లయితే నిజంగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి మీద కూడా అన్యాయపు తీర్పు తీర్చారు. మనందరం ఎరిగినటువంటి వారమే. అయితే మనం ఎప్పుడు కూడా అన్యాయపు తీర్పు తీర్చకూడదు. ఇశ్రాయేలు రాజు అయినటువంటి 1వ రాజుల గ్రంథం 21 అధ్యాయంలో చూసుకున్నట్లయితే, యెజ్రెయేలులో షోమ్రోను రాజైన అహాబు నగరం ఆనుకొని యెజ్రెయేలు వాడైన నాబోతునకు ఒక ద్రాక్ష తోట కలిగి ఉండగా, ఇదిగో నాబోతుకి ఒక ద్రాక్ష తోట ఉన్నది. అయితే అది అహాబు కావాలనుకుని, మరి నిజంగా ఆ ద్రాక్ష తోట నాకు కావాలి, నీకు కావాలితే ఇదిగో నీకు ఎక్కడైనా సరే దీనికంటే మంచిది నేను ఇస్తాను, లేకపోతే ఎక్కువగా ఇస్తాను, లేకపోతే దాని వేల ఎంతో చెప్పు, నేను నీకు ఇస్తాను అని అన్నప్పుడు నిజంగా అది నాకు కూర తోటకిమ్ము, దానికి ప్రతిగా దానికంటే మంచి ద్రాక్ష తోట నీకు ఇచ్చేదనను, లేదా నీకు అనుకూలమైన ఎడల దాన్ని క్రయమునికిమ్మని అడిగాను. అందుకు నాబోతు ఈ విధంగా అన్నాడు, నా పిత్రార్జితము నీకు ఇచ్చుటకు నాకు ఎంత మాత్రమో వల్ల పడదని చెప్పాడు. నాబోతు అన్నాడు, నా పిత్రార్జితము నా తండ్రులు, నా తాతలు, ముత్తాతల నుంచి వస్తున్నటువంటి ఈ యొక్క స్థలాన్ని, ఇదిగో ఈ యొక్క పంట పొలాన్ని, నేను ఈ ద్రాక్ష తోటని నీకు నేను ఇవ్వను అని అన్నప్పుడు నిజంగా ముడిచిపెట్టుకుని అహాబు భోజనం చేయకుండా మంచం మీద ఉన్నప్పుడు తన భార్య అయినటువంటి యెజెబెలు అడుగుతుంది. అంతటా అతని భార్య అయిన యెజెబెలు వచ్చి, నీవు మూతి ముడుచుకుని వాడువై భోజనం చేయకు ఉండేదువేమని అతన్ని అడుగా, అతడు ఆమెతో ఇట్లను, ఇదిగో ఈ యొక్క నాబోతు యొక్క ద్రాక్ష తోట ఉంది, అది నాకు కావాలి అని అడిగినప్పుడు అతను ఏమన్నాడంటే, నువ్వు రాజువు, నువ్వేమన్నా సాధారణమైనటువంటి వ్యక్తి అనుకుంటున్నావా? ఆవిడ అంటుంది. అందుకు అతని భార్య అయిన యెజెబెలు, ఇశ్రాయేల్లో నీవు ఇప్పుడు రాజ్య పరిపాలన చేయట్లేదా? ప్రియ సోదరి సోదరుడా, మన యొక్క రాజ్య పరిపాలన ఏ పాటిది? మన అధికారము, మన శక్తి, మన బలము, మన ధనము, మన జ్ఞానము ఏ పాటిది దేవుని ముందు? ఇదిగో యెజెబెలు అంటే నువ్వు రాజు, రాజ్య పరిపాలన చేస్తున్నావు అని అన్నప్పుడు ఇదిగో లేచి భోజనం చేసి మనసులో సంతోషంగా ఉండుము, ఇదిగో నేను మాట్లాడి అది నీకు ఏర్పాటు చేస్తానని చెప్పి మరి ఈమె ఏం చేస్తుందంటే ఒక ఆహాబు పేరిట తాకీదు వ్రాయించి అతని ముద్రతో ముద్రించి ఆ తాకీదును నాబోతు నివాసము చేయుచున్న పట్టణపు పెద్దలకు సామంతులకు పంపించింది. ఒక తాకీదు ఈమె రాయిపిచ్చేసింది. రాయిపిచ్చేసి పంపి ఇదిగో ఆ తాకీదులో వ్రాయించింది ఏమనగా ఉపవాసము దినము జరగాలని చాటించండి అని చేయించినప్పుడు నీవు దేవునిని రాజును దూషించితువని అతని మీద సాక్ష్యము పలుకుటకు పనికిమాల ఇద్దరు మనుషులను సిద్ధపరచుడి. తీర్పు ఆయన మీదట అతని బయటికి తీసుకుని పోయి రాళ్లతో చావగొట్టడి. ఏమని? ఒక ఉపవాస దినము ప్రకటించడి అని చెప్పేసి ఇదిగో ఈ యొక్క నాబోతు దేవుని మీదను రాజుని మీదని దూషించాడని చెప్పేసి మీరు ఇద్దరు పనికిమాలినటువంటి వారిని సాక్షులుగా మీరు ఏర్పాటు చేయండి, అతన్ని తీసుకుని వెళ్ళి రాళ్లతో కొట్టి చంపమని ఏర్పాటు చేసింది. చూసారా, అన్యాయపు తీర్పు. అసలు ఒకరికి తీర్పు తీర్చకూడదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంటే ఈ యొక్క యెజెబెలు నాబోతు మీద దొంగ తీర్పు, అన్యాయపు తీర్పు తీర్చింది. మనందరికీ తెలుసు కదా, యెజెబెలు కుక్కల చేత పీక్కు తినబడింది. ప్రియ సోదరి సోదరుడా, మనం ఎప్పుడు కూడా అన్యాయపు తీర్పు తీర్చకూడదు. ఇదిగో రోమీయులకు రాసినట్టు పత్రికలోని 14 అధ్యాయం 2 వచనంలో, కాగా మనం ఇక మీదట ఒకరికొకడు తీర్పు తీర్చకుందము. ఎవరికి మనం తీర్పు తీర్చకూడదండి. ఇతడు మంచివాడు, ఇతడు చెడ్డవాడు అని మనం తీర్పులు తీర్చేసుకుంటాం. ఎవరికి తీర్చడానికి మనకు అధికారం లేదు. ఇదిగో సహోదరునికి అడ్డమైనను ఒకడు మనకి ఇష్టం లేదనుకోండి, మన పొరుగువాడు, స్నేహితుడు, ఎవడైనా శత్రువు, వాడికి మనం అడ్డుపడుతూ ఉంటాం. కొన్ని సమయాల్లో తన ఇంటికి వెళ్ళాలంటే మన దారిలోంచి వెళ్ళాలంటే ఆ దారి కూడా మూసేస్తాం మనం. అదే దేవుని యొక్క వాక్యం చేస్తుంది, సహోదరునికి అడ్డమైనను ఆటంకమైనను కలుగు చేయకుందుమని మీరు నిశ్చయించకుడి. ఎప్పుడు కూడా మనం నిశ్చయించుకోకూడదు. ఒకరికి అడ్డుపడాలి, ఆటంకపరచాలి అని మనం ఎప్పుడు కూడా ఆ విధంగా నిశ్చయించుకోకూడదు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం చదువుతుంది, పరుని సేవకునికి కూడా మనం ఒకడు పని చేస్తుంటే ఇతడు పని చేయట్లేదు సరిగ్గాని, ఒక చోట ఉద్యోగం చేస్తున్నప్పుడు మనం వేరే వాడి గురించి చెప్తూ ఉంటాం, ఇతడు పని సరిగ్గా చేయట్లేదని వేరే ఆ యజమానితో చెప్తూ ఉంటాము, లేకపోతే మాట్లాడుకుంటూ ఉంటాము. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, పరుని సేవకునికి తీర్పు తీర్చుటకు నీవెవడు? అసలు ఎక్కడో పని చేసుకుంటున్నాడు, నీకెందుకు తీర్పు తీర్చకూడదు మనం. అందుకే చూడండి, ఒక్కడే ధర్మశాస్త్రమును నియమించి న్యాయమును విధించువాడు ఆయనే రక్షించుటకును నశింపచేయుటకును శక్తిమంతుడై ఉన్నాడు. పరునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు అసలు? నీవెవడవు పరునికి తీర్పు తీర్చడానికి? రక్షించడానికైనా శిక్షించడానికైనా ఆయనే ఉన్నాడు.
కనుక మనం తీర్పు తీర్చకుడి. యోహాను సువార్త 3:17 లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటికే గాని, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ భూలోకానికి ఎందుకు వచ్చాడు? తండ్రి ఎందుకు పంపించాడు? తన కుమారుని ద్వారా రక్షణ పొందటానికే తప్ప లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయన లోకంలోనికి పంపలేదు. ఆయన్నైతే తీర్పు తీర్చడానికి ఆయన పంపించలేదు. మనందరం కూడా ఇదిగో రక్షణ పొందటానికే. మరి మనం ఎందుకు తీర్పు తీరుస్తున్నాం? తీర్పు తీర్చు మనుషుడా, ఇదిగో నీవెవడవైనా సరే నిరుత్తరుడవై ఉన్నావో, నీవు నామమాత్రుడివే, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ కాఠిన్యాన్ని, నీ హృదయ కాఠిన్యాన్ని నువ్వు మార్చుకున్నట్లయితే, మార్పు పొందని నీ హృదయమును నువ్వు అనుసరించి ఇదిగో ఉగ్రత దినమందు గనక నీ మీదకి ఆ ఉగ్రత నువ్వు తెచ్చుకున్నట్లయితే దేవుడు తీర్పు తీరుస్తాడు. ఆ తీర్పు నుండి మనం తప్పించుకోలేము. కనుక ప్రియ సోదరి సోదరుడా, ఇదిగో యెజెబెలు నాబోతు మీద దొంగ సాక్ష్యాలు పెట్టించి అన్యాయపు తీర్పు తీర్పిచ్చింది. దేవుడి మీదను రాజు మీదను ఇదిగో దూషించాడు, దేవుణ్ణి రాజునని చెప్పేసి పెట్టించింది. ఒకవేళ మనం కూడా ఆ విధంగానే మనం జీవిస్తున్నామేమో, ప్రవర్తిస్తున్నామేమో, మాట్లాడుచున్నామేమో, తీర్పు తీరుస్తున్నామేమో, ఆ విధంగా ఉండకూడదు. అసలు నీవెవడో తీర్పు తీర్చడానికి అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. కనుక మనం దేవునికి ఇష్టమైనటువంటి వారిగా, సమస్తమును దేవునికి సమర్పించుకునే వారిగా మనం జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు దేవా. ఇదిగో తండ్రి, మేము ఒకరికొకరు తీర్పు తీర్చకూడదని సెలవిస్తున్న ప్రభా. ఇదిగో తండ్రి, మేము తీర్పు తీర్చినట్లయితే మేము కూడా అదే తీర్పు మేము పొందుకుంటామని సెలవిస్తున్న ప్రభా. ఇదిగో తండ్రి, నీవు ఈ లోకానికి మాకు రక్షణ కలుగు చేయడానికి వచ్చావు కానీ ఇదిగో దేవా, నువ్వు తీర్పు తీర్చడానికి అయితే రాలేదు ప్రభా. అసలు తీర్పు తీర్చడానికి నీవెవడు అని నువ్వు సెలవిస్తున్నావు ప్రభా. ఇదిగో తండ్రి, ఒకవేళ మేము ఎదుటివారి విషయంలో న్యాయమైన అన్యాయంగా అయినా సరే మేము తీర్పు తీస్తున్నామేమో, అటువంటి విధంగా మేము జీవించకుండా నీకు ఇష్టమైన బిడ్డలకు మమ్మల్ని జీవింప చేయమని, అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యాలు దయచేయండి, ఇరుకుల్లో ఇబ్బందుల్లో శోధనలకు శాంతి సమాధానం దయచేసి నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామమున అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.